పాషా సొల్యూషన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అంగీకార శక్తి అంటే యాక్సెప్టెన్స్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సృష్టిలో ఈ అంగీకరించడం అనే శక్తి అనితర సాధ్యమైనటువంటిది. అంటే దీని గురించి చెప్పడం ఎవరి వల్ల అవదు. సాక్షాత్తు ఆ సుప్రీం ఎనర్జీయే ఈ అంగీకార శక్తి రూపంలో మీ జీవితంలో కొలువై ఉంటారు. ఇంతలా ప్రాధాన్యత కలిగినటువంటి ఈ శక్తి సాధారణంగా అందరి జీవితంలోకి రాదు. ఒక యోగం, అర్హత, పాత్రత ఉండాలి. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలనే విషయాన్ని మీకు కూలంకషంగా తెలియజెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి జీవి, ప్రతి ప్రాణి తనకివ్వబడినటువంటి ఆ శరీరాన్ని, ఆ శరీరం యొక్క పరిధులలోనే తనను తాను అర్థం చేసుకొని దానికి అనుగుణంగా జీవించే ప్రయత్నం చేస్తుంది. అంటే ఒక సింహం ఉందనుకోండి, అది శాకాహారంగా మారాలని అనుకోదు. ఆల్రెడీ ఆ శరీరం యొక్క ఎలాంటి శరీరం ఇవ్వబడిందో ఆ శరీరానికి తగ్గట్టు హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఆ హార్మోన్స్కి అనుగుణంగా తన ప్రవర్తన ఉంటుంది. సృష్టిలో ప్రతి జీవి, ప్రతి ప్రాణి అలా జీవించాలి. కానీ మానవుడి దగ్గరకు వచ్చేసరికి చాలా కారణాలు ఈ అంగీకార శక్తిని అంగీకరించే పరిస్థితిలో ఉండకుండా జీవించాల్సి వస్తుంది. ఆధ్యాత్మికమైనటువంటి ఆ కారణం కూడా ఒకటి ఉంటుంది. కానీ దైవేచ్ఛ ఎలా ఉంటే అలా జరుగుతుంది. కాబట్టి ఈ అంగీకార శక్తి గురించి మానవులకు సంబంధించి అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే, తనకి ఇవ్వబడినటువంటి శరీరం ముందుగా స్త్రీ పురుష ఏ తత్వాలైతే ఉన్నాయో ఆ తత్వాలను మనస్ఫూర్తిగా అంగీకరించాలి. భేదభావం ఉండకూడదు. దీన్ని బాగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. తర్వాత ఏ కుటుంబంలో జన్మించావో తల్లిదండ్రుల్ని, రక్త సంబంధికుల్ని అందరినీ ఉన్నది ఉన్నట్టుగా యాజ్ it is వారు ఎలా ఉన్నా అంగీకరించండి. మూడవది, మీ ఆర్థిక స్థితిగతులు, మీ వృత్తి లేదా మీ వ్యాపారం ఎలా ఉన్నా, అంటే మీకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, నేను ఏదో ఒక రోజు దాంట్లోంచి బయటపడతాను, అద్భుతంగా జీవిస్తాను అని ఇలా ఆలోచించుకుంటూ ఉంటారు. కానీ వాస్తవంగా మీకు మీ వాస్తవ స్థితి ఏదో దాన్ని 100% అంగీకరిస్తే మీ లోపల ఉన్న దివ్యశక్తి దానిలోంచి మిమ్మల్ని బయటపడేయడానికి ప్రయత్నం చేస్తుంది. మీకే క్లారిటీ లేకుండా ఈరోజు ఒక రకంగా, రేపు ఒక రకంగా, ఎల్లుండి ఒక రకంగా ఆలోచించుకుంటూ అసలు సమస్య ఉందా లేదా అన్న మీమాంసలో మీరే ఉంటే ఆ దివ్యత్వపు ప్రవాహం ఎటు ప్రవహించాలి? అందుకే స్పష్టత, అంగీకార శక్తి ఎప్పుడైతే మీ జీవితంలోకి సమృద్ధిగా వస్తుందో వెంబడే మీకు స్పష్టత వస్తుంది. నేను ఎక్కడున్నాను, నాకు ఎలాంటి శరీరం లభించింది, నా భార్య, పిల్లలు 100% యాక్సెప్ట్ చేసేస్తారు. మీలో భేదభావం ఉండదు. మీ వృత్తిని ప్రేమించడం మొదలు పెడతారు, వ్యాపారాన్ని ప్రేమించడం మొదలు పెడతారు. మీరున్న ఊరు, జిల్లా దగ్గర నుంచి ఈ ప్రపంచం వరకు ప్రతి దాని మీద యాక్సెప్టెన్సీ, మీకు ఏది ఇవ్వబడిందో దాన్ని ఎప్పుడైతే నువ్వు అంగీకరిస్తావో దాని పట్ల కృతజ్ఞత కలిగి, కృతజ్ఞత కూడా ఎప్పుడైతే అంగీకరిస్తావో దాని విలువ తెలుస్తుంది. తద్వారా దాని పట్ల కృతజ్ఞత తెలియజేస్తావు. అన్నిటికీ ఇంటర్లింక్ ఈ అంగీకార శక్తి. ఎప్పుడైతే అంగీకరిస్తావో నీ శరీరం నీకు అద్భుతంగా పనిచేస్తుందో, నీ శరీరంలోని 60 ట్రిలియన్ కణాలు వాటిని యాక్సెప్ట్ చేయాలి. శరీరానికి ఏదో సమయానికి ఆహారం ఇచ్చేసానా, పడుకున్నానా, శరీరంతో తీర్చుకోవాల్సిన కోరికలు తీర్చుకోవడం, ఏదో ఒక రోజు అనారోగ్యం వస్తే దానికి సంబంధించి అంతా గాల్లో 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 జీవించినట్లు జీవించేస్తుంటారు. వాస్తవానికి మీరు ఎక్కడున్నాలో అక్కడ ఉంటే మీకు ఏం రావాలో అది వస్తుంది. ముందు మీ ఉన్న స్థితిని ఒప్పుకోండి బలంగా, దృఢంగా, శక్తివంతంగా. అప్పుడు వాటికున్న అడ్డంకులు అవే తొలగిపోతాయి. మీ జీవితంలో ఎవరో వచ్చి మీ కష్టాల్ని తీర్చాల్సిన అవసరం లేదు. అసలు ఎవరో ఎందుకు మీ జీవితంలోకి వస్తున్నారో తెలుసా? మీకు ఈ క్లారిటీ లేకపోవడం వల్లే. నువ్వు ఉన్న స్థితిలో నువ్వు దాన్ని 100% యాక్సెప్ట్ చేసి చూడు, నీ జీవితంలోకి ఎవరైనా రావడానికి అవకాశం ఉంటుందేమో చూద్దాం. నెవర్, జరగదు. ఉన్న స్థితిని అంగీకరించండి. మీ శరీరాన్ని, కుటుంబాన్ని, సమాజాన్ని ఉన్నది ఉన్నట్టుగా అంగీకరించండి. యాక్సెప్టెన్స్ ఎనర్జీ మీ జీవితంలోకి అబండెంట్గా వచ్చి తీరుతుంది. ఈ సందర్భంలో యాక్సెప్ట్ ఎనర్జీ మీ జీవితంలోకి అబండెంట్గా రావాలంటే ఏడుగురితోటి సబ్స్క్రైబ్ చేయించండి, లైక్ చేయించండి, కామెంట్ బాక్స్లో యాక్సెప్టెన్స్ అని టైప్ చేయించండి, షేర్ చేయించండి. జరిగే అద్భుతాన్ని చూడండి. Thank you.